హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే పొలిటికల్ ఎథిక్స్, అదేనండి రాజకీయ విలువల గురించి ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినంతగా ఎవరు మాట్లాడుండరు, ఎవరు మాట్లాడరు కూడా. అలా విలువలు కూడిన రాజకీయం చేస్తామంటూ నిత్యం వల్లివేసే జగన్ ఆ విలువలకే కొత్త భాషను చెప్తున్నట్టు వ్యవహరించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గత ఏడాది ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీతో విభేదించిన నలుగురు సొంత ఎమ్మెల్యేలపై ఇప్పుడు చర్యలు తీసుకోవడానికి సిద్ధమయ్యారు ఆయన. ఆ నలుగురు ఎమ్మెల్యేలతో పాటు వైసీపీని వీడిన ఇద్దరు ఎమ్మెల్సీ పైన అనర్హత వేటు వేయాలని స్పీకర్ మండలి చైర్మన్కు ఆ పార్టీ ఫిర్యాదు చేసింది. వచ్చే నెలాఖరులో రాజ్యసభ ఎన్నికల ప్రకటన వెలువడనుంది. ఆ ఎన్నికల్లో ఆ నలుగురు ఎమ్మెల్యేలకు ఓటు హక్కు లేకుండా చేసేందుకే వైసీపీ ఈ నిర్ణయం తీసుకుందంటున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ పార్టీ విప్పును ధిక్కరించారు కాబట్టి వాళ్లపైన చర్యలు తీసుకోవాలనుకోవడం సబబే. మరి తన పార్టీ జపం చేస్తున్న ఇతర పార్టీ ఎమ్మెల్యేల విషయంలో అదే నిర్ణయం తీసుకోకపోవడం ఏంటన్న చర్చ ఇప్పుడు మొదలైంది. 2019లో TDP తరపున గెలిచిన నలుగురు, జనసేన నుంచి గెలిచిన ఒకరు, మొత్తం ఐదుగురు ఎమ్మెల్యేలు వైసీపీ పంచన చేరారు. ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళు అధికార వైసీపీ ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారు. వారిపై చర్యలు చేపట్టట్లేదే, ఇదేం విలువలతో కూడిన రాజకీయమో సీఎం జగనే చెప్పాలి. మరి పార్టీతో విభేదించిన ఎమ్మెల్యేలపైన స్పీకర్కు ఫిర్యాదు చేసి వారిపైన అనర్హత వేటు వేయించాలని వైసీపీ అధినాయకత్వానికి సంవత్సరం తర్వాత గుర్తొచ్చింది. గత ఏడాది మార్చిలో ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ఈ నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీతో విభేదించారు. ఇప్పుడు తీరిగ్గా పార్టీ ఫిర్యాదు చేసింది. 2-3 నెలల్లో సాధారణ ఎన్నికలు జరగబోతున్న సమయంలో పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతుండటంతో పాటు వేరే పార్టీలో చేరారంటూ వారిపై వెంటనే అనర్హత వేటు వేయాలని స్పీకర్ని కోరడం రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలోనే అంటున్నారు. వచ్చే నెల మొదటి వారంలో అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యేలోగా ఈ నలుగురిపైన వేటుకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు సిట్టింగులకు టికెట్ లేకుండా చేస్తుంది వైసీపీ. అలా తమ టికెట్లు ఎడాపెడా చించేస్తున్న జగన్ పైన ఆ పార్టీ ఎమ్మెల్యేలు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఇలాంటి సమయంలో రాజ్యసభ ఎన్నికల్లో వారంతా పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ఓటేస్తారా లేదా అనేదే అనుమానం. పీకల దాకా కోపంలో ఉన్న సదరు ఎమ్మెల్యేలు పార్టీకి షాక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఎవరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అర్థం కాని గందరగోళంలో వైసీపీ అధినాయకత్వం ఉంది. ఈ గండం నుంచి గట్టెక్కేందుకే ఆ నలుగురు ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేసేందుకు సిద్ధమైందంటున్నారు. తద్వారా సొంత పార్టీ ఎమ్మెల్యేలు బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నట్టు కనిపిస్తోంది. ఒక్కో ఎమ్మెల్యేతో ప్రత్యేకంగా మాట్లాడి సర్దుబాటు చేసుకోవడం సాధ్యం కాదనే ఈ నిర్ణయానికి వచ్చినట్టు భావిస్తున్నారు. పార్టీతో విభేదించారంటూ నలుగురు సొంత ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేసేందుకు సిద్ధమైన వైసీపీ ప్రతిపక్షాల నుంచి తన చెంతకు వచ్చిన వారిపై ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. 2019 ఎన్నికల్లో TDP తరపున గెలిచిన ఆ తర్వాత వైసీపీ పంచన చేరిన గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్, గుంటూరు పశ్చిమ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మద్దాలి గిరిధర్, చీరాల శాసనసభ సభ్యుడు కరణం బలరాం, జనసేన తరపున నెగ్గిన రాజోల్ ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ వైసీపీలో చేరారు. ఆయా నియోజకవర్గాల్లో ఇప్పుడు వైసీపీ సమన్వయకర్తలుగా కొనసాగుతున్నారు. వారు వేరే పార్టీ నుంచి వచ్చారని వారిపై చర్యలు తీసుకోవాలన్న విషయాన్ని జగన్ మర్చిపోయారు. Venkatagiri MLA Anam Ramanarayana Reddy, Udayagiri MLA Mekapati Chandrasekhar Reddy, Nellore rural శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తాటికొండ శాసనసభ్యురాలు ఉండవల్లి శ్రీదేవులపైన ప్రభుత్వ chief whip Mudunuri Prasadaraju, MLA Vellampalli Srinivasulu, assembly secretary general రామాచార్యులకు ఫిర్యాదు చేశారు. అలాగే TDP లో చేరిన ఎమ్మెల్సీ రామచంద్రయ్య, జనసేనలో చేరిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్పై కూడా చర్యలు తీసుకోవాలంటూ శాసనమండలిలో ప్రభుత్వ విప్పులు మెరిగిన మురళీధర్, లేళ్ల అప్పిరెడ్డి ఫిర్యాదు చేశారు. దాంతో వైసీపీవి విలువలు అనాలా, దిగజారుడు రాజకీయం అనాలా అన్న సెటైర్లు సోషల్ మీడియాలో హల్చల్ చేయటం మొదలెట్టాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి.